దేశవ్యాప్తంగా పెరుగుతున్న బ్రెయిన్ స్ట్రోక్లకు కారణాలు అనేకమని వైద్యులు చెబుతున్నారు. వాతావరణంలో మార్పులు, ఆధునిక జీవనశైలి బ్రెయిన్ స్ట్రోక్కు కారణమని వివరిస్తున్నారు. మరి ఈ వ్యాధికి చికిత్స విధానం లేదా అంటే ఉంది. వైద్య విధానంలో వస్తున్న మార్పులు ఒడిసిపడుతూ బ్రెయిన్ స్ట్రోక్ చికిత్సలోనూ అధునాతన మార్పులు వస్తున్నాయి. గడిచిన దశాబ్ద కాలంలో ఈ వ్యాధికి మెరుగైన చికిత్సలు అందుబాటులోకి వచ్చాయంటున్నారు Indian Brain Stroke Association president elect doctor Vijaya. ఈ చికిత్సా విధానాలకు సంబంధించి మరిన్ని అంశాలను డాక్టర్ విజయన్ అడిగి తెలుసుకుందాం.
హార్ట్ అటాక్ ఇప్పుడు దీనిపైన ప్రతి ఒక్కరికి కూడా అవగాహన పెరిగిందని చెప్పొచ్చు. ఛాతీలో నొప్పి వస్తే చాలు వెంటనే ఆసుపత్రిలో పరిగెత్తుతున్నారు. అయితే గుండెపోటు కంటే ప్రమాదకరమైంది బ్రెయిన్ స్ట్రోక్. దీనిపైన మాత్రం కాస్త అవగాహన తక్కువే. ఎందుకని పక్షవాతంతో ఏళ్లకేళ్లు మంచానికే పరిమితమైన వాళ్ళని చూస్తున్నప్పటికీ కూడా బ్రెయిన్ స్ట్రోక్ పైన అవగాహన పెరగకపోవడానికి కారణం ఏంటి, దీనికి ఉన్నటువంటి అధునాతన చికిత్సలు ఏంటో తెలియజేసిన ప్రస్తుతం మనతున్నారు Indian Brain Stroke Association president elect doctor Vijaya గారు. మరిన్ని వివరాలు ఆవిడ మాటలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్. సో ఇండియాలో ప్రతి మూడు నాలుగు సెకండ్లకి ఒక్కళ్ళు ఈ బ్రెయిన్ స్ట్రోక్ బారిన పడుతున్నారు అని చెప్తున్నాయి లెక్కలు. కానీ ఎందుకని ఇంత ఎక్కువగా, నిజం చెప్పాలంటే ఒక పాండమిక్ లాంటిది ఇది కూడా, అయినా ఎందుకని దీనిపైన అవగాహన చాలా తక్కువ ఉందంటారు?
బ్రెయిన్ స్ట్రోక్ లేదా పెరాలసిస్ అనేది ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ప్రతి నలుగురిలో ఒకళ్ళకి వస్తుంది. అండ్ ప్రతి నలభై సెకండ్లకి ఒకళ్ళు ఈ పెరాలసిస్ బారిన పడుతున్నారు మన భారతదేశంలో. అండ్ ప్రతి నాలుగు నిమిషాలకి ఒకళ్ళు చనిపోతున్నారు. అంతేకాకుండా పక్షవాతం అనేది తీవ్రతం ఎలా అంటే ప్రాణహానియే కాకుండా మంచంలో పడేసి నిర్వీర్యం చేస్తుంది. ఈ రెండు రకాలుగా ఇది దెబ్బతీస్తుంది మనిషిని. అయినా దీని గురించి అవగాహన చాలా తక్కువ ఉన్న మాట వాస్తవం. దాని మూలంగా ఈ డ్యామేజ్ ఎక్కువ ఉండటం మాట కూడా వాస్తవం. ఇది ఎందుకు జరుగుతుంది అంటే హార్ట్ అటాక్లో నొప్పి నొప్పి తెలుస్తుంది. నొప్పి కాబట్టి తొందరగా వాళ్ళు భయపడతారు, వెళ్తారు. దాని గురించి అవగాహన కూడా ఎక్కువ ఉంది జనాల్లో. అలా కానీ బ్రెయిన్ స్ట్రోక్ గురించి లక్షణాలు కానీ, దాని యొక్క ఇంపార్టెన్స్ కానీ, దాని యొక్క ఎమర్జెన్సీ కానీ జనాల ప్రజల్లో తెలియదు. ఎందుకంటే పక్షవాత లక్షణాలు విభిన్నంగా ఉంటాయి, రకరకాలుగా రావచ్చు. ఉదాహరణకి ఫాస్ట్ are be fast అనే నిమోనిక్ ఉంటుంది. బి అంటే బ్యాలెన్స్, తూలి తూలుటం, మనిషి తూలిపోయి బ్యాలెన్స్ లేకుండా ఉండటం. ఈ అంటే ఐస్, కంటి చూపు మసకబారటం లేదా ఒక కన్ను కనపడకుండా పోవటం. ఎఫ్ అంటే ఫాస్ట్, మూతి పక్కకు పోవటం లేకపోతే మూతి వంకర పోవటం. ఏ అంటే ఆమ్, చేయి చచ్చుబడటం లేదా పట్టు తప్పటము. ఎస్ అంటే స్పీచ్, మాట తడబడటం లేదా మాట పోవటము. ఈ లక్షణాలన్నీ కూడా పక్షవాత లక్షణాలు. ఒక్కొక్కసారి బ్రెయిన్ హెమరేజ్లో తలనొప్పి, తీవ్రమైన వాంతులు వచ్చి కోమాలోకి వెళ్ళిపోతారు. ఇలా రకరకాలుగా ఉండటం మూలంగా ఇవన్నీ brain stem and brain stroke లక్షణాలు అని జనాలకి తెలియదు.
మ్యామ్, అయితే ఇప్పుడు హార్ట్ అటాక్ అంటే మనం మీరు అన్నట్టు గుండెకి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం గడ్డగడుతుంది, దానివల్ల హార్ట్ అటాక్ వస్తుంది. బ్రెయిన్లో కూడా సేమ్ సిచ్యువేషన్. అయితే గుండెకి సంబంధించి చూసినప్పుడు అయితే కనుక దీనికి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తారు, కొంత డైరెక్ట్గా వాటికి స్టంట్ వేయడమా, బైపాస్ చేయడమా, లేదా ఏవో ఒక ఆల్టర్నేట్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అలా మన బ్రెయిన్కి సంబంధించి బ్రెయిన్ స్ట్రోక్స్ వచ్చినప్పుడు ఎలాంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి?
నైన్టీన్ నైంటీ ఫైవ్ తొంభై ఐదు నుంచి గత ఇరవై ఐదేళ్లగా ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అవుతోంది ఇప్పుడు గా మనకి బ్రెయిన్ స్ట్రోక్ నిర్దిష్టమైన చికిత్సలు ఉన్నాయి. అవేంటంటే మనం ఏదైతే రక్తం గడ్డగడుతుందో బ్రెయిన్లో దాన్ని కరిగించే వాటిని క్లాట్ బస్టర్స్ అంటారు. అది R T P A, recombinant tissue plasminogen activator, first మొట్టమొదటి మందు. అది ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు అది ఒక్కటే ఉండేది. ఈ మధ్య కాలంలో ఇంకా చాలా మందులు వచ్చినాయి. రెండోది టెనెక్టప్లేస్, ఇది కూడా చాలా ఎఫెక్టివ్ మందు, బోలస్ లాగా ఇస్తారు. అది కూడా రక్తం గడ్డలను కరిగిస్తుంది. ఇంకా రెటిప్లేస్ అని ఇంకా చాలా చాలా మందులు ట్రయల్స్లో ఉన్నాయి, క్లినికల్ ట్రయల్స్లో. ముందు ముందు మనకి చాలా రకాల మందులు అవైలబుల్గా ఉంటాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఈ మందుల ఎఫెక్ట్ ఉండాలి అంటే గోల్డెన్ అవర్, ఆ టైంలో మాత్రమే అవి ఉపయోగపడతాయి. ఇప్పుడు చాలామంది ఇవన్నీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చూసి మళ్ళీ పేషెంట్స్ వస్తారు, మేడం అదేదో ఇంజెక్షన్ ఇస్తామన్నారంట కదా ఇప్పుడు ఇవ్వండి అనేసి. అంటే అయిపోయిన వన్ ఇయర్ అయిన వాళ్ళు, సిక్స్ మంత్స్ అయిపోయిన వాళ్ళు, దాని మూలంగా ఉపయోగం ఉండదు. అందుకని పక్షవాతాన్ని గుర్తించడం ఎంత ముఖ్యమో దాన్ని స్పందించి వెంటనే సరైన స్ట్రోక్ రెడీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ చికిత్సలు కనుక పొందగలిగితే చాలామందిని మనము లైఫ్ డేంజర్ నుంచి లేదా నిర్వీర్యం అవటం, డిజబిలిటీ నుంచి రక్షించవచ్చు.
అయితే మీరు ఇప్పుడు గోల్డెన్ అవర్ అని మెన్షన్ చేశారు. వాస్తవానికి నేను ఈ బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి తెలుసుకున్న విషయాలు అర్థమైంది ఏంటంటే, ఎంత తొందరగా తీసుకొస్తే అంత మంచిది. సమయం గడిచే కొద్దీ మనిషి జీవితకాలం కూడా తగ్గుతుంది, న్యూరాన్స్ చనిపోతూ ఉంటాయని. ఈ ఇదేంటి మేడం, ఈ లెక్కలు ఏంటి అంటే ఎంత డిలే అయ్యే కొద్దీ జీవితకాలం ఎంత తగ్గుతుంది?
Brain is the most precious organ అమ్మా మనకి. మనకున్న అన్ని అవయవాల్లో మెదడు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే బ్రెయిన్కి రీప్లేస్మెంట్ లేదు. ఇప్పుడు వన్ బిలియన్ కణాలు ఉంటాయి మనం పుట్టినప్పుడు. అలాంటిలో ఏది డ్యామేజ్ అయినా సరే మనం దాన్ని రీప్లేస్ చేయలేమన్నమాట. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ప్రతి నిమిషానికి ఇరవై లక్షల న్యూరాన్లు చనిపోతాయి ప్రతి నిమిషానికి. అంటే ఊహించుకోండి, ఒక గంటలో మూడున్నర ఈ సంవత్సరాలు ఏజింగ్ పెరిగిపోతుంది బ్రెయిన్కి. అందుకని బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినప్పుడు ఎవ్రీ మినిట్ మ్యాటర్స్ అని చెప్తా ఉంటాము. ప్రతి నిమిషం కూడా విలువైందే. గోల్డెన్ అవర్ అంటే ఎంత తొందరగా వస్తే అంత మంచిది. మీరు గంటలో రాగలిగితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ బాగుంటాయి ఎక్కువ మందికి. అదే మీరు మూడు గంటల్లో వస్తే సెవెంటీ పర్సెంట్ బాగుంటాయి, నాలుగు గంటల్లో వస్తే అట్లా అనమాట తగ్గిపోతూ ఉంటుంది శాతం, సిక్స్టీ పర్సెంట్ బాగుంటాయి. ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత చెప్పలేము. అందుకని ఈ మంచి చికిత్సలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ఈ బ్రెయిన్ స్ట్రోక్ గురించి అవగాహన తెలుసుకొని గుర్తించిన వెంటనే మీరు సరైన చికిత్స చే తీసుకోగలిగితే అప్పుడు దాని ఎఫెక్ట్ ఉంటుంది. తర్వాత ఇవ్వగలిగినాయి కాదా ఇంజెక్షన్స్ అన్నీ వచ్చిన మొదటి నాలుగున్నర గంటల్లోనే, that is the golden hour for brain, వచ్చిన నాలుగున్నర గంటల్లోనే ఆ ఇంజెక్షన్ ఇచ్చేయాలి.
అంటే ఏంటి మ్యామ్ ఈ ఇంజెక్షన్స్ అండి ఈ దశాబ్ద కాలంలో వచ్చినటువంటి, అంటే మనకి ఏదైతే బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి అంటే ఏమైనా కొత్త కొత్త ఆవిష్కరణలు వస్తూ ఉంటాయి. ఈ దశాబ్ద కాలంలో వచ్చిన ఆవిష్కరణలు ఏంటి?
ఇంకా చాలా ఆవిష్కరణలు చాలా, డికేడ్ ఆఫ్ బ్రెయిన్ అమ్మ, డికేట్స్ ఇది ప్రతి ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్తవి వస్తున్నాయి మనకి. ఇందాక చెప్పినట్టుగా మొట్టమొదటిగా ఇవ్వగలిగింది క్లాట్ బస్టర్ డ్రగ్స్. అవన్నీ అవైలబుల్ ఎవ్రీవేర్ ఉన్నాయి. కొన్ని గవర్నమెంట్ స్కీముల్లో కూడా కవర్ అవుతున్నాయి ఇప్పుడు. అలాంటి నెక్స్ట్ తీవ్రమైన పక్షవాతం వచ్చినప్పుడు కేవలం ఈ ఇంజెక్షన్ మాత్రమే సరిపోదు, వాళ్ళకి advanced treatments in the brain, that is called mechanical thrombectomy అంటారు. బ్రెయిన్ లోపలికి వైర్ లాంటివి పంపించి మన హార్ట్కి ఎట్లాగైతే ప్రొసీజర్స్ చేస్తామో అట్లాగనే స్టెంట్ అనే రిట్రీవర్ అనే పరికరం ద్వారా ఆ రక్తనాళాలని ఒడిసిపట్టి బయటికి తీసేయచ్చు. అలాగనే ఆస్పిరేషన్, కొన్ని రకాల కెథటర్స్లో ఆ క్లాట్ని లాగేయచ్చు అన్నమాట సక్షన్ ద్వారా. ఇటువంటి టెక్నిక్స్ చాలా వచ్చినాయి, అవైలబుల్గా ఉన్నాయి కొన్ని సెంటర్స్లో, అడ్వాన్స్ స్ట్రోక్ సెంటర్స్లో. కాకపోతే లక్కీలీ ఇవి అందరికీ అవసరం కాదు. కేవలం twenty five thirty percent of the people who have large vessel strokes వాళ్ళకి మాత్రమే ఇది అవసరం. ఇది ఒక ఆవిష్కరణ. ఇవన్నీ కనుక మనం ఆప్టిమైజ్ చేయగలిగితే మందులతో పాటు అప్పుడు పేషెంట్కి అవుట్కమ్ బాగుంటుంది.
అయితే మ్యామ్, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్కి సంబంధించి విన్న ప్రతిసారి కూడా స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్కి వీలైనంత తొందరగా వెళ్ళాలి అంటున్నారు, ఏదో ఒక హాస్పిటల్ కాదు అని. అసలు ఈ స్ట్రోక్ రెడీ హాస్పిటల్ అంటే ఏంటి, అక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటి?
పెరాలసిస్ వచ్చిన వెంటనే ఏదో ఒక హాస్పిటల్కి వెళ్లకుండా ఈ పెరాలసిస్ స్ట్రోక్ స్ట్రోక్ని ట్రీట్ చేయగలిగిన హాస్పిటల్స్, వాటిని స్ట్రోక్ రెడీ హాస్పిటల్స్ అంటాము. వాటికే వెళ్ళాలి. ఎందుకంటే వచ్చిన వెంటనే సిటీ స్కాన్ చేయాలి. పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో పేషెంట్ హాస్పిటల్కి ఎమర్జెన్సీకి రాగానే సిటీ స్కాన్ చేయగలగాలి. ఆ సిటీ స్కాన్ వెంటనే ఇంటర్ప్రిట్ చేయగలగాలి. న్యూరాలజిస్ట్ ఉండాలి అక్కడ రెడీగా. అప్పుడు ఆ డిసైడ్ చేసి ఆ పేషెంట్ యొక్క లక్షణాలను బట్టి, ఎగ్జామినేషన్ బట్టి ఆ ఇంజెక్షన్కి అర్హులా కాదా డిసైడ్ చేసి ముప్పై నిమిషాల్లో ఇంజెక్షన్ ఇవ్వగలిగితే బెస్ట్ రిజల్ట్స్. మ్యాక్సిమం టైం అరవై నిమిషాలు, అంటే ఒక గంట లోపల పేషెంట్ ఇంటి దగ్గర నుంచి సరైన హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ న్యూరాలజిస్ట్ చూడాలి, సిటీ స్కాన్ చేయాలి, అప్పుడు కానీ అన్ని టైంలో జరగవు. ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. రెండోది ఏంటంటే ప్రైమరీ స్ట్రోక్ సెంటర్స్ అంటారు, రెండో టియర్, ఇది మినిమం అనమాట. నెక్స్ట్ లెవెల్ స్ట్రోక్ యూనిట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, న్యూరాలజిస్ట్ ఉంటారు, న్యూరోసర్జన్ కూడా ఉంటారు, సిటీ స్కాన్ ఉంటుంది, ఎంఆర్ఐ కూడా కొన్నిసార్లు అవైలబుల్గా ఉంటుంది. ఇది మూడోది ఏంటంటే అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్. ఇది అన్ని రకాల చికిత్సలు చేయగలిగిన దాన్ని అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్ అంటారు. అంటే I V thrombolysis, mechanical thrombectomy, physiotherapy, అలాగే stroke research, clinical trials, rehabilitation, మొత్తం A to Z of paralysis treatment చేయగలిగిన హాస్పిటల్స్ని అడ్వాన్స్డ్ స్ట్రోక్ సెంటర్స్ అంటారు. మన దేశంలో ఇప్పుడిప్పుడే ఇవన్నీ మొదలవుతున్నాయి. ఈ అక్రిడిషన్ అనేది, ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్కి ఆ గ్రేడింగ్ అనేది, రికగ్నిషన్ అనేది. సో మీకు అందరికీ తెలియాల్సింది, సో పెరాలసిస్ వస్తే కనుక సరైన హాస్పిటల్కి సరైన టైంలో వెళ్ళి సరైన ట్రీట్మెంట్ కనుక తీసుకోగలిగితే ఈ పెరాలసిస్ బారి నుంచి బయటపడవచ్చు.
ట్రీట్మెంట్స్ వస్తున్నాయి, అడ్వాన్స్మెంట్స్ ఉన్నాయి, మీరు అన్నట్టు అన్ని రకాల హాస్పిటల్స్ కూడా ఉండొచ్చు. కానీ కామన్ పీపుల్ ఎప్పుడూ ఆలోచించేది ఏంటంటే ఫినాన్షియల్ బర్డెన్.
హాస్పిటల్కి వెళ్ళాలంటే కొన్నిసార్లు భయపడాల్సిన పరిస్థితి. ఈ ఫినాన్షియల్ బర్డెన్ నుంచి ఇప్పుడు వస్తున్న అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ని కామన్ పీపుల్కి ఇవ్వడానికి ఉన్న అవకాశాలు ఏంటి అండ్ వీటి కాస్ట్ నిజంగా అందరూ భరించేలాగే ఉంటుందా?
ఇది కాస్ట్ ఉన్న మాట వాస్తవమే, కానీ మనం చూసుకోవాల్సింది మనం ట్రీట్ చేయకపోతే, ఒకవేళ ట్రీట్మెంట్ కనుక అందలేదనుకో ఫర్ ఎనీ రీజన్ వాళ్ళ కోసం ఆ టైంలో అందకపోతే, ఇప్పుడు నలభై ఏళ్ల మనిషి ఉద్యోగం చేసుకుంటూ నెలకి యాభై వేలు ముప్పై వేలు సంపాదించుకుంటున్న మనిషి కనుక మంచంలో పడితే ఏం జరుగుతుంది? జాబ్ పోతుంది, financial things life long they will be financial problem. పిల్లల చదువులు ఆగిపోతాయి, పెళ్ళిళ్ళు ఆగిపోతాయి, so many things, it's a catastrophe. Paralysis అనేది కేవలం మనిషినే కాకుండా ఫ్యామిలీని కూడా దెబ్బతీస్తుంది. అందుకని ఆ టైంలో కనుక హెసిటేట్ చేయకుండా ఒక ఇంజెక్షన్ అయితే కేవలం ముప్పై ఐదు నలభై వేలలోనే వస్తుంది, ఇంకోటి యాభై వేలు, ఇది ఇంజెక్షన్ ఖరీదు. స్ట్రో స్ట్రోక్ ట్రీట్మెంట్ మొత్తం ఒక వన్ ల్యాక్ అవ్వచ్చు ప్రైవేట్ హాస్పిటల్లో, అది మినిమం ట్రీట్మెంట్ మీరు అన్నట్లు. కాకపోతే వీటి కొన్ని స్కీమ్స్లో ఆయుష్మాన్ భారత్ కానీ ఆరోగ్యశ్రీలో కానీ ఇంజెక్షన్ కవర్ చేస్తున్నారు, రొటీన్ పెరాలసిస్ ట్రీట్మెంట్ కవర్ చేస్తున్నారు. ఇది కనుక ఎక్స్టెన్సివ్గా అందరికీ అందగలిగితే బాగానే ఉంటుంది. అది కాకుండా కూడా నేను చెప్పాను కదా, ఈ చిన్న మనం ఖర్చు చూసుకుంటే లైఫ్ లాంగ్ మనకు వచ్చే ఖర్చు కానీ శ్రమ కానీ ఇబ్బంది కానీ వంద రెట్లు వెయ్యి రెట్లు ఉంటుంది. అది అందరూ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి. ఒక ఒక సమస్యకి పరిష్కారం ఏంటంటే ప్రతి వాళ్ళకి కనుక ఇన్సూరెన్స్ ఉంటే ఇది ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఏదో ఒక ఇన్సూరెన్స్. రెండోది అసలు ప్రివెన్షన్, అసలు పెరాలసిసే రాకపోతే ఖర్చే ఉండదు కదా. సో పెరాలసిస్ రాకుండా కూడా చాలా రకాల మార్గాలు ఉన్నాయి. In fact World Stroke Organization చెప్పింది ఏంటంటే ఎనభై శాతం పక్షవాతాలు మనం నివారించవచ్చు సరైన అవగాహన ద్వారా. అవగాహన లేక మనం దీని బారిన పడుతున్నాము, అప్పుడు కదా ఈ శ్రమ ఖర్చు ఇబ్బంది అనేది. The best treatment is not to get a brain stroke at all.
ఇది బ్రెయిన్ స్ట్రోక్కి సంబంధించి ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఆధునిక చికిత్సలు కావచ్చు, అదేవిధంగా బ్రెయిన్ స్ట్రోక్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాలపై డాక్టర్ విజయ్ గారు చెప్పినటువంటి విశేషాలు. కెమెరా పర్సన్ శివాతో రమ్య, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్.